మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారికి ది ఫాదర్స్ ఫెలోషిప్ తరపున నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. కీర్తనల గ్రంథం 118వ కీర్తన 15వ చరణం. నీతిమంతుల గుడారములలో రక్షణ గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడు అని వాక్యం స్పష్టంగా మనకి తెలియజేస్తుంది. మనం గమనించినట్లయితే నేడు మన చుట్టూ అనేకమైనటువంటి గృహాలు మనం చూస్తూ ఉంటాం. వేకువజామున వారి గృహాల్లో నుండి మనకు వినబడేది ఏంటంటే వార్తా ఛానల్లో నుండి వారి యొక్క దుర్మరణం గురించి, వీరి యొక్క రోడ్డు ప్రమాదం గురించి, వారి యొక్క నాశనం గురించి, వారి యొక్క పతనం గురించి, వీరి యొక్క పతనం గురించి న్యూస్ ఛానల్స్ ద్వారా అనేకమైనటువంటి లోకంలోని విషయాలన్నీ వినబడ్డం మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉంటాం. మరికొందరు గృహాల్లో వేకువజామునే నరకాన్ని గూర్చిన, నరకానికి తిన్నగా తీసుకెళ్లేటువంటి లోక సంబంధమైనటువంటి పాటలు, రంకెలు, అటువంటి శబ్దాలు వినపడడం మనం గమనిస్తూ ఉంటాం. మరొక మాటలో మనం చెప్పాలంటే ఒక కోళ్ల వ్యాపారి వారి గృహంలో ఎప్పుడు ఏనిపిస్తుందంటే కోళ్ళు శబ్దం చేసేటువంటి వాటి యొక్క స్వరం వినిపిస్తూ ఉంటుంది. ఒకవేళ కుక్కలు పెంచేటువంటి ఆ వ్యాపారి దగ్గర చూస్తే ఎప్పుడు ఆ కుక్కలు అరుస్తున్నటువంటి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. లేదా గొర్రెల కాపరి వారి గృహాన్ని చూసినట్టయితే ఎప్పుడు ఆ గొర్రెలు అరుస్తున్నట్టుగా వినిపిస్తూ ఉంటుంది. ఇలా మనం ఏ సందర్భాన్ని చూసినా వారి గృహంలో వారి యొక్క వృత్తిని బట్టి, ఒకవేళ ఇనుపు కొట్టు పని అయితే వారి గృహంలో ఇనుపు శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఒకవేళ వడ్రంగి పని అయితే చెక్కను గుర్చిన శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఇలా వారి వారి యొక్క వృత్తిని బట్టి, వారి యొక్క గృహ పనిని బట్టి వారి గృహాల్లో నుండి రకరకాల శబ్దాలు మనకు వినబడుతూ ఉంటాయి. అయితే వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది, నీతిమంతుల గుడారములో అయితే రక్షణ గూర్చినటువంటి ఉత్సాహ సునాదం వినిపిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. మన గృహాల్లో నుండి ఇతరులకు రక్షణ కలిగించేటువంటి శబ్దాలు, ఇతరులకు రక్షణలోకి నడిపించేటువంటి ఉత్సాహ సునాద సంగీతములతో కూడినటువంటి స్తుతి పాటలు వినబడాలి. దేవునికి మహిమ కలుగునట్లుగా, అనేకులు రక్షణలోకి నడిపించబడినట్లుగా మన గృహాల్లో నుండి శబ్దం వెలువడాలి. మన స్వరాలను బట్టి దేవునికి మహిమ కలుగునట్లుగా మన స్వరాలను బట్టి రక్షణ గూర్చినటువంటి సువార్త మాటలు మనలో నుండి రావాలి. మన గృహాల్లో నుండి ఇతరులకు వినబడాలి. మరికొందరు గృహాలు మనం చూసినట్లయితే ఉదయం ఉండదు, మధ్యాహ్నం ఉండదు, రాత్రి ఉండదు, సమయం వేళ ఏమీ ఉండదు. కానీ ఎప్పుడు వారి గృహాల్లో వ్యర్థమైనటువంటి దుర్భాషలు, బూతులు, అన్య సంబంధమైనటువంటి లోకానుసారమైనటువంటి వచనాలు వారి నోట్లో వారి గృహాల్లో వినబడడం మనం చూస్తాం. మనం గ్రహించాల్సింది, మనం గుర్తించాల్సింది, మన గృహాల్లో వినబడాల్సింది ఏంటంటే రక్షణను గురించిన. ఏం రక్షణ? మనిషి యొక్క రక్షణ, మనిషి యొక్క ఆత్మరక్షణ, కుటుంబంలో కావాల్సినటువంటి ఆశీర్వాదం ఎలా కలుగుతుంది అనేటువంటి సువార్త సునాద ఉత్సాహ గీతాలు మన గృహాల్లో నుండి వినబడుతూ ఉండాలి. ప్రతి వారికి మనం ఒకటే మాట అరిచి చెప్పడానికి మనకు సమయం సరిపోదు, మన యొక్క బలము సరిపోదు. అయితే ఒక్క పాట, ఒక్క సునాద గీతము, ఉత్సాహ రక్షణ గూర్చినటువంటి ఒక్క పాట ఒక్కసారే అనేకుల చెవుల్లోకి, అనేకుల గుండెల్లోకి, అనేకుల గృహాల్లోకి, అనేకుల జీవితాల్లోకి వెలువడడం అనేది ఈ వాక్యం ద్వారా మనం గ్రహించగలుగుతాం. ఎస్, మన గృహాల్లో నుండి ఎప్పుడు కూడా క్రీస్తును గూర్చిన రక్షణ సునాదాలు మన గృహాల్లో వినబడాలి. స్తుతి గీతాలు మన గృహాల్లో వినబడాలి. సినిమా పాటలు, బూతులు, సరసోక్తులు, వ్యర్థమైనటువంటి మాటలు, దుర్భాషలు, వార్తల్లో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి మాటలు, సినిమా శబ్దాలు ఇవి కాదు మన గృహాల్లో వినబడాల్సింది. మన గృహములో నుండి వినబడాల్సింది రక్షణ గీతాలు. నేడు రక్షణ గీతాలు వినబడినటువంటి క్రైస్తవుల కుటుంబాలు అనేకం మనం చూస్తూ ఉంటాం. కొన్ని గృహాల్లో నేను గమనిస్తా, వేకుజామున దేవుని గూర్చినటువంటి పాటలు, రక్షణ సునాద గీతాలు ప్రారంభిస్తారు. మరి ఆ తర్వాత 2-3 పాటలు అయిపోయిన తర్వాత మరలా ఏం శబ్దం ప్రారంభమవుతుందంటే సినిమా శబ్దం, సాతానుగాడి యొక్క శబ్దం, సాతానుగాడికి సింహాసనం వేసేటువంటి స్వరాలు, సంగీతాలు, లోక సంబంధమైనటువంటి క్రియలన్నీ అక్కడ చోటు చేసుకుంటూ ఉంటాయి. అయితే నీతిమంతుల గుడారాలు అలా కాదు. ఎప్పుడు కూడా క్రీస్తును గుర్చినటువంటి రక్షణ, క్రీస్తు రాకడను గుర్చినటువంటి సునాదాలు, క్రీస్తు అద్భుతమును గుర్చినటువంటి సువార్తలు, క్రీస్తు పరాక్రమను గుర్చినటువంటి గీతాలు నీతిమంతుల గుడారాల్లో వినబడతాయి, వినపడాలి కూడా. ఒకవేళ వినబడని ఎడల అది నీతిమంతుల గుడారముగా అది పిలువబడదు. ఎందుకంటే నీతిమంతుల గుడారం అయితే గనక దాని నుంచి నిత్యము దేవుని గురించిన స్పష్టమైనటువంటి సువార్త గీతాలు వినబడుతూ ఉంటాయి. ఒకటి గుడారము అనగా ఈ లోకంలో ఉన్నటువంటి ఈ గుడారము, ఈ గుడారం నుంచి గృహంలో నుంచి బయటకి శబ్దం వెలువడుతుంది. మరియు రెండవదిగా ఆత్మీయార్థం గుడారము అనగా ఈ శరీరము. ఈ శరీరంలో నుండి ఏం రావాలి? ఎప్పుడు కూడా ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగించేటువంటి, ఇతరులకు మేలు కలిగించేటువంటి, ఇతరులను రక్షణలోకి నడిపించేటువంటి, దేవునికి మహిమ కలిగేటువంటి మాటలు పాటలు మాత్రమే మన నోటలో ఉండి రావాలి.
అవి ఇతరులకు క్షేమం కలిగిస్తాయి, ఇతరులను ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. మరి ఈ రెండు గృహాల్లో నుండి రావాల్సింది కేవలం క్రీస్తును గూర్చినటువంటి శబ్దం, క్రీస్తును గూర్చినటువంటి పాట, క్రీస్తును గూర్చినటువంటి మాట, క్రీస్తు రాకడను గూర్చినటువంటి రాజ్య వ్యాప్తిని గూర్చినటువంటి గీతాలు మాత్రమే నీతిమంతుల గుడారాల నుండి వినపడాలి. మరి ఏ అన్య స్వరము, అన్య శబ్దము ఏది కూడా నీతిమంతుల గుడారాల్లో వినపట్టకు వీలు లేదు. దేవుడు అనుమతించలేదు. దేవుడు దాన్ని అసహ్యించుకుంటున్నాడు. కొన్ని గుడారాలు మనం చూస్తే యేసయ్య వారి గుడారంలోకి రావాలని గుడారం దగ్గరికి వారి గుమ్మం ఎదుట ఎదురు చూస్తుంటే తెల్లవారెందుగా నన్ను వీరు స్తుతించి నన్ను గృహంలోకి ఆహ్వానిస్తారు అని ప్రభు గుమ్మం దగ్గర నిలబడితే వారు అంటారు, అయ్యా ఇప్పుడు సమయం నీకు కాదు, మేము అర్జెంటుగా సినిమా పాటలు పెట్టాలి, కొత్తగా సినిమా రిలీజ్ అయింది, ఆ పాటలే మేము వినాలి మొట్టమొదట అని యేసయ్యను పక్కన పెట్టి సాతాను గాని లోపలికి పిలిచి వాడికి సింహాసనం వేసి కూర్చోబెడతారు. ఇక సినిమా పాటలు, సినిమా పాటల తర్వాత సినిమాలు, వాటి తర్వాత మళ్ళీ సీరియళ్ళు, వాటి తర్వాత మళ్ళీ వ్యర్థమైనటువంటి ప్రోగ్రాములు, అయ్యి ఇవి ఎందుకు పనికిరాని కాలయాపనకు గురి చేసి సమయాన్ని దోచుకునేటువంటి సాతాను తంత్రాల్లో ఆ గృహము చిక్కుబడి కట్టబడి మరలు గొల్పబడుతూ ఉండడం, క్రీస్తు గుమ్మం ఎదుట నిలవబడి ఎప్పుడు నన్ను రాణిస్తారో అని ఆయన పరిశుద్ధాత్మ దుఃఖపరచబడడం అనేది నేడు అనేక కుటుంబాల్లో, అనేక క్రైస్తవ జీవితాల్లో, అనేకుల గృహాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే నీతిమంతుల గుడారాలు అలాగా కాదు. నీతిమంతుల గుడారాల్లో ఎప్పుడూ క్రీస్తు సింహాసనం అలాగే వేయబడి ఉంటుంది. ఏమాత్రం సింహాసనం కదిలించడానికి నీతిమంతుడు ఇష్టపడడు. ఎందుకంటే వాడు నీతిమంతుడు కనుక. నీతిమంతుడు ఏమై ఉన్నాడో, ఎలాగ రక్షించబడ్డాడో, ఎందుకొరకు బతుకున్నాడో, ఎందుకొరకు జీవిస్తున్నాడో, ఎందుకొరకు శ్వాస తీసుకుంటున్నాడో, ఎందుకొరకు ఇంకో సజీవుడై ఉన్నాడో అతనికి తెలుసు. అతడు అట్టి విధంగానే జీవిస్తాడు, అట్టి మార్గంలోనే పయనిస్తాడు, క్రీస్తును మాత్రం ప్రకటిస్తాడు, రాజ్యవ్యాప్తి కొరకు జీవిస్తాడు, ఆయన కొరకు ఒక సాక్షిగా ప్రతిబింబిస్తాడు, క్రీస్తును పోలి నడుచుకుంటాడు, ఆయనకు మహిమ కలిగించే విధంగా తన జీవితము పానార్పణంగా దేవునికి సమర్పించుకుంటాడు. కనుక ఈయన మాటలు వింటున్న ప్రతి వారి గృహాల్లో నీతిమంతులు గుడారాలుగా మార్చబడి వారి గుడారాల నుండి, అది శరీర సంబంధమైనటువంటి గుడారము మరియు ఆత్మ సంబంధమైనటువంటి గుడారమైనటువంటి శరీరంలో నుండి కూడా ఎప్పుడు క్రీస్తును గూర్చినటువంటి సునాదాలు, క్రీస్తును రక్షణ గూర్చినటువంటి గీతాలు, స్వరాలు, శబ్దాలు మాత్రమే వినబడును గాక. అట్టి విధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి వారిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.